DTV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ కొత్తగూడ మండలంలో వివిధ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క త్వరలో మండలంలో కొమురం భీం నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేస్తాం.
బిర్సా ముండా గారి యొక్క విగ్రహం కూడా తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసి వారి యొక్క పోరాట స్ఫూర్తి, ఆయన పోరాటం లేకుండే ఈ ప్రాంతంలో ఏ ఒక్కరు కూడా మరి ఫారెస్ట్ వాళ్ళని అధిగమించి ఇక్కడ జీవించే వాళ్ళు కాదు. కానీ ఫారెస్ట్ హక్కులు కానీ ఆనాటి నిజాం నైజాం ప్రభుత్వ నిరంకుశత్వాన్ని కానీ ఎదిరించి ఈరోజు అందరికీ స్వేచ్ఛావాయువు వచ్చిందంటే మరి అడవి మీద ఆదివాసీ బిడ్డలతో పాటు ఇక్కడ అనేక మంది జీవిస్తున్నారంటే ఆయన చేసినటువంటి పోరాట ఫలితం అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా తొందరలోనే ఆ మహనీయుడి యొక్క విగ్రహం, నిలువెత్తు విగ్రహాలను నిర్మించుకొని వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క త్యాగం భవిష్యత్ తరాలకు అందించేంత వరకు మేమందరం కూడా కట్టుబడి నిలబడి వారి యొక్క స్ఫూర్తితో ముందుకు పోతామని తెలియజేస్తూ, జై కొమరం భీం, జై కొమరం భీం, కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను, జై ఆదివాసీ, జై ఆదివాసీ.